నమో వెంకటేశ. అందరికీ శుభ శనివారం అండి. ఈరోజు వచ్చేసి మనకి శనివారం కదా, వెంకటేశ్వర స్వామి పూజ అయితే అందరూ ఇష్టంగా చేస్తారు. నాకైతే ఇష్టదైవం అండి చిన్నప్పటి నుంచి. ఇంకా చాలా అంటే చాలా ఇష్టం. ఆ దేవుడి పేరు కూడా నాకు కలిసిందన్నమాట. ఫైనల్గా నాకు గార్డెన్లో అయితే ఈ వీడియో ఎప్పుడుదో అండి, ఇప్పుడుది కాదు, ఆల్రెడీ పోస్ట్ చేస్తాను టూ త్రీ టైమ్సే. బట్ చిన్న చిన్న మ్యాటర్స్ అయితే చెప్తే వీడియో చేయాలని చెప్పేసి చేస్తున్నానండి నేను. నాకు గార్డెన్లో అయితే తులసి చాలా ఉంటుందండి. నాకు సాటర్డే వచ్చిందంటే తులసి మాల వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తానన్నమాట. దానికోసం అని చెప్పేసి తులసి అయితే కట్ చేసుకుని పెట్టుకుని మాల అయితే సమర్పిస్తున్నాను. ఈ వీడియో చూస్తూ యూట్యూబర్ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళ కోసం అయితే మాట్లాడదాం. నేను కూడా కొత్తగానే స్టార్ట్ చేశాను కదా. యూట్యూబర్ కష్టాలు అయితే మాత్రం మామూలుగా ఉండవండి. బట్ ఫైనల్గా ఏంటంటే ఇన్ని అయ్యే వరకు కూర్చోవాలి, దాని మీద పట్టుదలగా గట్టిగా ఉండాలండి, వదిలేసుకోకూడదు మధ్యలో అని నా ఉద్దేశం. ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా కానీ యూట్యూబ్లో వీడియో అయితే ఎలాంటి సిచ్యువేషన్లో అన్నా వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. బాగున్నా బాగోకపోయినా ఎలా ఉన్నా కానీ యూట్యూబ్లో వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉండాలి. మనం యూట్యూబ్లో వీడియోస్ అయితే ఎప్పుడైతే పోస్ట్ చేయట్లేదో అప్పుడు ఈ అవర్స్ యూస్ అయితే డౌన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే ఛానల్ గ్రోత్ తగ్గిపోతుంది. తర్వాత వచ్చి మనకు టైం అయిపోయిందంటే మళ్ళీ ఫస్ట్ నుంచే స్టార్ట్ చేయాలి, ఇబ్బంది పడతాం. ఫస్ట్ నుంచి అంటే ఈ అవర్స్ ఈ యూస్ మళ్ళీ స్టార్టింగ్ నుంచి యాడ్ చేస్తూ ఉంటారనమాట. వన్ ఇయర్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ లాంగ్ వీడియోలకు మళ్ళీ వన్ ఇయర్ నుంచి స్టార్టింగ్ నుంచి చేస్తారు. చాలా బాధ అనమాట. అలా కాకుండా మనకి కంపల్సరీ ఎటువంటి సిచ్యువేషన్ ఉన్నా ఎలా ఉన్నా కానీ ఖచ్చితంగా మనం అయితే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి. ఒంట్లో బాగాలేదని, లేకపోతే హెల్త్ బాగాలేదు కదా వాయిస్ ఇవ్వలేనని, లేకపోతే ఒంట్లో బాగాలేదు ప్రయాణంలో ఉన్నాను ఇప్పుడు వీడియో చేయలేనులే అని చెప్పి మన పని ఏదన్నా పర్సనల్గా చూసుకోవడానికి అవదండి. ఇది ఒక జాబ్ లాంటిది అనమాట. అది మనకైతే ఫస్ట్లో తెలియదు. నేను కూడా జాయిన్ అయినప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు తెలియదు. బట్ ఇప్పుడైతే తెలిసిందనమాట. ఓపెన్ చేసి six years sorry six month అయిపోయింది కదా, ఇప్పుడైతే నాకైతే తెలిసింది ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్కరోజు పోస్ట్ చేయకపోయినా కానీ గ్రోత్ తగ్గిపోతూ ఉంటుందండి. ఆ గ్రోత్ వల్ల అయితే చాలా ఇబ్బంది అనమాట. ఈ ఈ అవర్స్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలి అనుకుంటే ఫిఫ్టీ అయిన తర్వాత అయితే మాత్రం ఎవరికైనా కొత్తగా ఓపెన్ చేసిన లైవ్ అయితే స్టార్ట్ చేస్తే లైవ్ వాళ్ళ సబ్స్క్రైబర్లు అయితే వస్తారు. నెక్స్ట్ వచ్చి మనకి వీడియో గ్రోత్ కూడా అవుతుందన్నమాట. సబ్స్క్రైబర్లు వస్తే అవర్స్ అవే వస్తాయి కదండి. తర్వాత అయినా వెంకటేశ్వర స్వామికి పెరుగన్నం అంటే చాలా ఇష్టం అండి. ఉప్పు కలపకూడదు, సప్పిడే ఉప్పు కలుపుకుంటాన చక్కగా పాలు తోడు అప్పుడే వేడివేడిగా వండిన అన్నం అన్నా పర్వాలేదండి, పెరుగు పాలు సపరేట్ తోడుపెట్టి ఏమీ నైవేద్యం పెట్టొద్దు, పెరుగన్నం పెడితే చాలు. అంత ఇష్టం అనమాట వెంకటేశ్వర స్వామికి. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి.